Audio Jungle. Audio Jungle.
ఈ రోజున ఆల్ ఇండియా సైనిక్ స్కూల్స్లో ప్రవేశం కొరకు 2025-26 విద్యా సంవత్సరానికి ప్రవేశం కొరకు నోటిఫికేషన్ విడుదల చేశారు. ఏ ఏ తరగతుల్లో ప్రవేశం తీసుకుంటారు? 6వ తరగతి, 9వ తరగతి. ఈ తరగతుల్లో ఈ సైనిక పాఠశాలలో ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి దీని ద్వారా AISSEE 2025 అని అంటాం. ఏ ఏ తరగతులు? 6వ తరగతి, అలాగే 9వ తరగతి. ఈ తరగతుల్లో ప్రవేశం కోసం ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇది మంచి పాఠశాలలు. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు గనక అడ్మిషన్ వస్తే పిల్లల్ని హ్యాపీగా చేర్చొచ్చు. అయితే ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసేది the national testing agency వారు ఈ ఎగ్జామినేషను కండక్ట్ చేస్తారు. ఇది అయితే మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా నిర్వహిస్తారు? పెన్ను, పేపరు, OMR ఆధారంగా, బేస్డ్ ఆధారంగా ఎగ్జామినేషను నిర్వహిస్తారు. అంటే ఆన్లైన్ ఎగ్జామినేషను కాదనమాట. ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది, పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి ఈ ఎగ్జామినేషన్లో. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కేంద్రాల్లో అంటే దేశవ్యాప్తంగా సైనిక పాఠశాలలు కాబట్టి దేశవ్యాప్తంగా 190 పట్టణాల్లో ఈ ఎగ్జామినేషను నిర్వహిస్తున్నారు. తర్వాత ఎలిజిబిలిటీ అడ్మిషన్, ఎవరైతే 6వ తరగతిలో ప్రవేశం కావాలనుకుంటున్నారో వారు 10 నుండి 12 సంవత్సరాలు 31/3/2025 నాటికి నిండాల్సి ఉంటుంది. దాని ఆధారంగా నిండితే వాళ్ళు ఎలిజిబుల్ అనమాట ఈ సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్ రాయటానికి. అలాగే 9th క్లాస్లో చేరేవాళ్ళు 13 నుండి 15 సంవత్సరాల లోపు ఉండాలి. 31/3/2025 కట్ ఆఫ్ డేట్కి ఉండాలి. వీరు ప్రస్తుతం 8వ తరగతి చదువుతున్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ 9లోకి ప్రవేశం కాబట్టి అడ్మిషను సైనిక పాఠశాలలో 6వ తరగతి మరియు 9వ తరగతిలో చేర్చుకోవటానికి మాత్రమే ఈ ఎగ్జామినేషను కండక్ట్ చేస్తున్నారు. 13, 15 సంవత్సరాలు, 13 నుండి 15 సంవత్సరాలు మధ్య ఉన్నవాళ్ళు ఎవరైనా ఈ సంవత్సరం 8వ తరగతి చదువుతుంటే వారికి వచ్చే విద్యా సంవత్సరంలో 9వ తరగతిలో అడ్మిషన్ ఇస్తారు. అయితే ఇక మనకి ఎగ్జామినేషన్ ఫీజు ఎలా ఉందో చూద్దాము.
జనరల్ కేటగిరీ, ఓబీసీ అలాగే డిఫెన్స్ ఎక్స్ సర్వీస్ మెన్ వారికి 800 రూపాయలు ఫీజుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 650 రూపాయలు ఫీజుగా నిర్ణయించడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్లు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి? ఆన్లైన్ అప్లికేషన్స్ ఆల్రెడీ 24.12.2024 నుండి ప్రారంభమైనవి. ఎప్పుడులోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది? 13.1.2025 సాయంత్రం 5 గంటలలోపు మాత్రమే మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎగ్జామినేషన్ ఫీజు ఎప్పుడులోపు చెల్లించాలి? 14.1.2025 లోపు మనం ఎగ్జామినేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ సైనిక పాఠశాలలో ప్రవేశ పరీక్ష రాసే వాళ్ళు ఎవరైనా సరే ఆన్లైన్లో అప్లికేషను పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వెబ్సైట్ ఇవ్వటం జరిగింది. నేను కింద డిస్క్రిప్షన్ అందు కూడా ఇస్తాను మీకు క్లియర్గా పూర్తి వివరాలు కూడా అక్కడ అందుబాటులో ఉంటాయి. అక్కడ నుండి మీరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే చెప్పాను కదండి, మనకి ఎవరైనా సరే 13/1/2025 మాత్రమే ఎగ్జామ్ మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ అందు లింక్ అందిస్తాను. అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోండి. ఇది మంచి ఎగ్జామినేషను, బాగా చదివే విద్యార్థులకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ పిల్లల్ని లేదా మీ స్నేహితుల పిల్లల్ని ఎవరైనా సరే ఎగ్జామినేషన్కి వాళ్ళకి విలువైన సమాచారాన్ని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఒక మేలు చేసినట్టు ఉంటారు. మీకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ద్వారా నిరుద్యోగులకు కానీ విద్యార్థులకు కానీ ఉపయోగపడే అనేక విలువైన సమాచారం మనం అందిస్తున్నాము. ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి మీ మిత్రులకి. Thank you for watching this video.